జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కాపారపు అబ్బులు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ అత్తి అచ్యుతరావు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ పోల్నాటి కృష్ణ గారు, జనసేన నాయకులు, టి తిమ్మాపురం. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పేరూరి కృష్ణ గారు, అధ్యక్షులు, P A C S N N Patnam. Anakapalli railway station వద్ద గల మల్లవీధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్ నిర్వహిస్తూ రైల్వే స్టేషన్ వద్ద గల అన్నా క్యాంటీన్లో కార్యకర్తలతో కలిసి పలహారం భుజించారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లోని వస్తువులను, భోజనం యొక్క నాణ్యతను కస్టమర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సౌకర్యార్థం రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లో, హాస్పిటల్లో రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఐదు రూపాయలకే భోజనం పథకాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సరిసా ధర్మరాజు, కోటిని ఉమా, ఆళ్ల ప్రవీణ్ కుమార్, కటారి దేవుడు, సరిసా చిన్నబుజ్జి, ఎల్లపు శ్రీను, మల్ల మురళీకృష్ణ, సరిసా సింహాచలం, పొలిమేర సూర్య అప్పారావు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ పెద్ద పండగలాగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక మూడు వేల రూపాయలు ఉండేటువంటి పెన్షను నా ఒకేసారి ఒకే దఫా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అరవై సంవత్సరాలు దాటినటువంటి వారందరికీ కూడా, ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా పెన్షన్లు ప్రతి నెల యథావిధిగా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి అక్కడ సచివాలయ సిబ్బంది ద్వారా వారందరికీ కూడా పెన్షన్లు అమలు చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షను, ఈ నాలుగు కేటగిరీల పెన్షన్లు కూడా యథావిధిగా ఏదైతే ఇదివరకు మనం మంజూరు చేస్తున్నామో అవన్నీ ఈ నెల కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. కొంత ప్రచారం ఏం చేశారంటే ఏదో వికలాంగుల పెన్షన్లు సర్టిఫికేట్లు ఆపేశారట, నోటీసులు ఇచ్చారట, వాళ్ళ పెన్షన్లు ఆగిపోతాయట అనేటువంటి అపవాదు క్రియేట్ చేశారు. అదేమీ లేదు. నోటీసులు ఇచ్చిన మాట అయితే వాస్తవం. అది సచివాలయ సిబ్బంది వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది వెరిఫై చేసుకోవడం కోసం. కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆదేశాలు జారీ చేశారు, నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా ఉపసంహరణ చేసుకోమని. దానికి తగ్గట్టుగా నోటీసులు ఇచ్చిన అన్ని కూడా ఉపసంహరణ చేసుకున్నాం. మళ్ళీ యథావిధిగా ఎవరైతే కిందట నెల పెన్షన్లు తీసుకున్నారో ఆ నెల పెన్షన్లు అందరికీ కూడా యథావిధిగా ఈ నెల ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మల్ల వీధిలోని అట్లాగే మసీదు వీధిలో కూడా ఇప్పుడే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేసుకుని వచ్చాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మల్ల వీధి ప్రాంతంలో రైల్వే స్టేషన్ కోర్టు వీధి ప్రాంతంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ మరి ఏదైతే ఐదు సంవత్సరాలు గత సంవత్సరంలో పూర్తిగా మరుగున పడిపోయిందో, మూసేశారో, మరి ఇది మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినాక తెరవడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ రోజు చక్కగా ఎవరికాళ్ళు ఇవాళ రైల్వే, ముఖ్యంగా రైల్వే స్టేషన్ నుంచి వచ్చినటువంటి ప్రయాణికులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడ చక్కగా ఐదు రూపాయలకే వాళ్ళు టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి కానీ చక్కగా వాళ్ళు ఆ, చేసుకోగలుగుతున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉపాధి చేసుకునేటువంటి వాళ్ళు, ఉదాహరణకి మా ఇక్కడ టైలర్ స్వామి ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా రోజు ఇక్కడ ఆ టిఫిన్ అలాగే భోజనం కూడా ఇక్కడ చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉపాధి పొందేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చి పేదలందరికీ కూడా ఒక మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి ఆహారాన్ని ఇవాళ చాలా అందరికీ అందుబాటులో అందివ్వడం జరుగుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి లోకేష్ గారు చొరవ తీసుకుని ఇవన్నీ కూడా అమలయ్యేటట్టుగా చేస్తా ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ గంట్ల సత్యనారాయణ గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, మాజీ సర్పంచ్, దొండవాక. యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ జక్కాన రామునాయుడు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, కుమ్మరిలోవ.